హిందూపురం ఎమ్మెల్యే పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ వసుంధర దేవిల పెళ్లి రోజు సందర్భంగా హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ డి రమేష్ కుమార్ అమర్నాథ్ ఆధ్వర్యంలో స్థానిక బెంగళూరు రోడ్లో ఉన్న అన్నదాన భవన్ నందు అయ్యప్ప స్వామి భక్తాదులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో అర్చన పూజలు అనంతరం అన్నదాన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ హిందూపురం ప్రజలకు ఎనలేని సేవలు అందిస్తున్న శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ వసుంధరాదేవి దంపతులు భగవంతుని కరుణ కృప కటాక్ష వీక్షణలతో ప్రజల ఆశీస్సులతో వారు చల్లగా ఉండాలని, వారు ఇంకా హిందూపురం ప్రజానికానికి చేయాల్సిన సేవలు ఉన్నాయని, వారి సేవలు అత్యంత అవసరమని, అందుకు వారు బాగుండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరారు. భక్తాదుల ఆశీస్సులు కూడా వారికి అందించాలని ప్రార్థించారు. అనంతరం భక్తులను అందరికీ భిక్షా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శి వీరయ్య, బాలాజీ, పట్టణ అధ్యక్షులు ప్రెస్ వెంకటేష్, రూరల్ మండల అధ్యక్షుడు హెచ్ఎన్ రాము, ఐటీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు రామాంజనేయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అమర్నాథ్, నిట్టప్ప, యువత నాయకులు సురేష్ నాయక్, యుగంధర్, ప్రవీణ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంకష్టహర చతుర్థి, ఆ విఘ్నేశ్వరుని కృపా కటాక్ష వీక్షణాలు మనకు కలగాలని, సంకట విమోచనం కలగాలని ఈ సంకట చతుర్థి నాడు సంకట విమోచన స్తోత్రాన్ని మనం చదివి మనకు ఉన్నటువంటి సంకటాలన్నీ కూడా తొలగిపోవాలని ప్రార్థన చేసి దీక్షాకాలంలో భగవంతుని అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మన పైన ఉండి దీక్ష సజావుగా జరగాలని మనం ప్రార్థన చేస్తూనే నిత్యం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అనేది మనకి ప్రారంభమవుతా ఉంది. మధ్యాహ్నంలో అన్నపూర్ణేశ్వరి స్వరూపమైనటువంటి అన్నదాతల ఆధ్వర్యంలో భిక్షగా మనం స్వీకరించాలి. వాళ్ళ చేతుల నుంచి వచ్చిన భిక్షని మనం ఆహారంగా తీసుకోవాలి. ఆ తలంపుతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తూనే ఈరోజు ముఖ్యంగా మనందరి ప్రియతమ శాసనసభ్యులు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు, అదేవిధంగా వారి అర్ధాంగి నందమూరి వంశ ఇల్లాలు గృహిణి మన తెలుగింటి ఆడపడుచు, మన హిందూపురం ఆడపడుచుటువంటి శ్రీమతి వసుంధరాదేవి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా గత 10 సంవత్సరాల నుంచి మన బాలయ్య బాబు గారి పెళ్లి రోజుకు సంబంధించి ఒక ఆధ్యాత్మిక దైవ కార్యక్రమంలో భాగంగా వారికి అన్నదాన కార్యక్రమం ఆ రోజు వాళ్ళు మనమందరూ మన పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేస్తున్న సందర్భం ఇది. కాబట్టి వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉండాలని, బాలయ్య బాబు గారు ఇంకా మంచి సంపూర్ణమైన ఆరోగ్యం, పరిపూర్ణమైన ఆనందం, అష్టైశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలు, అన్యోన్యమైన దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు లీనమై ఎంతో అభివృద్ధి ఉన్నతి సాధిస్తూ హిందూపురానికి మరిన్ని కార్యక్రమాలు చేసే శక్తిని, సామర్థ్యాన్ని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అదే ఆత్మని ప్రజల హృదయం గెలిచినటువంటి మంచి జీవితాన్ని ఇవ్వాలని ఆశిస్తూ కోరుకుంటూ మీరందరూ ఒకసారిగా శరణఘోష చేయవలసిందిగా కోరుతున్నాం.